నేను doctor Surendra Babu, national medicos organisation Telangana general సెక్రటరీని. ఈరోజు ఉదయం పదకొండు గంటలకి గవర్నర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే కోల్కతాలో జరిగిన అతి దారుణమైన సంఘటన గురించి మరియు తెలంగాణలో ఉన్న మెడికల్ కాలేజెస్లో women doctors working condition improvement గురించి రివ్యూ చేయడం రివ్యూ చేయడం చేయమని గవర్నర్ గారిని కోరడం జరిగింది. మనందరికీ తెలిసిందే, కోల్కతాలో జరిగిన సంఘటనలు రోజు జరుగుతున్నాయి. అలాంటి సంఘటనలు ప్రతిరోజు. దీన్ని నివారించడం కోసము సెంట్రల్ ప్రొటెక్షన్ ఫోర్స్ని అన్ని మెడికల్ కాలేజెస్ ఉన్న హాస్పిటల్స్ ఉన్న ఇంప్లిమెంట్ చేయాలి. కేవలం చట్టాలు చేసి ప్రభుత్వాలన్నీ కూడా చేతులు దులుపుకుంటున్నాయి. ఇలా జరగకూడదు. చట్టాలని ఖచ్చితంగా కఠినంగా ఇంప్లిమెంట్ చేయాలి. అట్ the same time మనం చిన్నపిల్లలు, పెద్దవాళ్ళ మీద, మహిళల మీద రోజు జరుగుతున్న అఘాయిత్యాలు మన పతనమవుతున్న కుటుంబ విలువకి నిదర్శనము. మన విలువల్ని కాపాడుకోవడం కోసం మన సంస్కృతిని పునరుత్తేజం చేయించుకోవాలి మనమందరం కూడా. మెడికల్ కాలేజ్లో ఉమెన్ డాక్టర్స్ పనిచేయడానికి అనుకూలంగా లేదు. సేఫ్టీ వర్కింగ్ ఎన్విరాన్మెంట్ కోసం అని చెప్పి మంత్లీ ఆడిట్ చేయమని చెప్పి గవర్నర్ గారిని కోరాము. సుప్రీంకోర్టు స్పెషల్ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసింది. అలాగే ప్రతి స్టేట్ గవర్నమెంట్ కూడా టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసి మెడికల్ కాలేజ్లో ఉమెన్ డాక్టర్స్ నైట్ డ్యూటీస్ చేస్తుంటారు చాలామంది. వాళ్ళ వర్కింగ్ కండిషన్ సేఫ్గా ఉందా లేదా అని రివ్యూ చేయడం రివ్యూ చేయమని కోరడం జరిగింది.
ఏం చెప్పాడు గవర్నర్? ఏమన్నారు?